రూపాయల వస్తువుకి పైన పాలిష్ చేసి 50 రూపాయలు కొనమంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఇండస్ట్రీలో కూడా అంతే. 30 కోట్ల మార్కెట్ ఉన్న హీరోపై 50 కోట్లు పెట్టమంటే ఏ నిర్మాత అయినా ఎలా పెడతాడు? అందుకే క్రేజీ కాంబినేషన్స్ కి కూడా ధైర్యంగా నో అంటున్నారు నిర్మాతలు. మరికొన్నింటికైతే ఆదిలోనే బడ్జెట్ సమస్యలు వస్తున్నాయి. అవేంటో చూద్దామా?
బాహుబలి వచ్చిన తరువాత బడ్జెట్ అనేది మ్యాటరే కాదు. కానీ అది అన్నిసార్లు కుదురుతుందా? సినిమాలో మ్యాటర్ ఉన్నప్పుడే బడ్జెట్ ఎంతైనా వర్కౌట్ అవుతుంది. అలా కాకుండా మీడియం రేంజ్ హీరోలతో చేసే మాస్ సినిమాలకు కూడా 100 కోట్లు పెట్టమంటే నిర్మాతలు నిర్దాక్షిణ్యంగా నో చెప్తున్నారు. కొన్ని అనౌన్స్మెంట్స్ దగ్గరే ఆగిపోతే మరికొన్నింటికి సమస్యలు ఎదురవుతున్నాయి. రవితేజ, గోపీచంద్ మలినేనిది హిట్ కాంబినేషనే అయినప్పటికీ బడ్జెట్ పెరిగిపోతుందని ఈ చిత్రాన్ని ఆపేశారు మైత్రి మూవీ మేకర్స్. అలాగే సాయి ధరమ్ తేజ్ హీరోగా సంపత్ నంది దర్శకత్వంలో గాంజా శంకర్ సినిమా కూడా బడ్జెట్ ఇష్యూస్ కారణంగానే హోల్డ్లో పెట్టినట్లుగా తెలుస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దాంతో మరో ప్రాజెక్టుపై ఫోకస్ చేయబోతున్నారు సాయిధరమ్. తమిళ దర్శకుడు సిబి చక్రవర్తి నాని కాంబినేషన్లో శ్రీనివాస చిట్టూరి నిర్మించాలనుకున్న సినిమా బడ్జెట్ ప్రీ ప్రొడక్షన్ లోనే ఖర్చు 100 కోట్లవుతుందని తేలడంతో పక్కన పెట్టేశారు. ఇక సుజీత్ నాని సినిమాకి కూడా బడ్జెట్ సమస్య ఎదురయ్యేలా కనిపిస్తోంది. సుజీత్ చెప్తున్న బడ్జెట్ కి నిర్మాత దానయ్య నో అంటున్నట్టు ప్రచారం. మొత్తానికి నిర్మాతల్లో గట్టి మార్పే కనిపిస్తోందిప్పుడు.